చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొట్టమొదటి నెల నుంచే తప్పటడుగులు వేస్తుందా అని చూసేవాళ్ళు ఎవరికైనా అర్థమవుతూ ఉంది. ఇసుక విధానం మీద రాదంతం, అమ్మఒడి పేరుంట ముందు ఇచ్చిన జీవో కాదు కాదు మేము ఇంకా మార్గదర్శకాలు నిర్దేశించుకోవట్లేదని వెంటనే మళ్ళీ ఇంకో రాదంతం, వెంటనే ఇంకో స్టేట్మెంట్ ఇవ్వటం ఆ కోనా శశిధర్ గారి చేత. తర్వాత వాలంటీర్ వ్యవస్థ దాని మీద ఒక రాదాంతం. పింఛన్లు మేము మొట్టమొదటి రోజు పంపిణీ చేసామని ఆనందంగా చెప్పుకుంటూ ఉంటారు, కానీ ఇచ్చిందేమో సచివాలయ వ్యవస్థ ద్వారా. ఇంటింటికి పంపిణీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విధానాన్ని, ఇసుక పాలసీ జగన్మోహన్ రెడ్డి గారి విధానాన్ని, కాకపోతే ఒక స్టాక్ పాయింట్ అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి విధానాలే. అంటే ఆధార్ కార్డుకి ఎంత ఇస్తాం ఇది అని చెప్పి. లేదు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అంటారు మీరు తట్టుంటే బొట్టుంటే ఏడున్నా పట్టుకొని పోండి అంటారు. మరి స్టాక్ పాయింట్లు ఏంది ఎందుకు అర్థం కాని పొజిషన్. తర్వాత ఆ తల్లికి వందనం పాయింట్ అది తీసుకుంటే ఒక తల్లికి 15,000, మళ్ళీ వెంటనే లేదు లేదు అందరికి ఇస్తాం. తర్వాత లేటెస్ట్గా ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించింది అత్యంత కీలకమైంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎంత నెగిటివిటీ తీసుకొచ్చారో ప్రభుత్వ ఉద్యోగస్తులు. నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన వ్యక్తిగా నేను మాట్లాడట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిగా నేను మాట్లాడట్లేదు, ప్రభుత్వ న్యూట్రల్గా మాట్లాడుతాను, దయచేసి అందరూ అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు 2019 కంటే ముందు వాళ్ళకున్న సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తాను అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక సిపిఎస్ విధానం పూర్తి స్థాయిలో వల్ల కావట్లేదు, అది మేము అంత బడ్జెట్ ఎక్కువైపోతుంది, ఇప్పటికే బడ్జెట్ లోడ్ బడ్జెట్లో ఉంది, మేము అనుకున్నంత కాదు అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. దానికంటే మంచిది ఏదైనా మీ అందరికి మెరుగైంది మేము చేస్తాం ఇది అని చెప్పి జీపీఎస్ అనేది తీసుకొచ్చారు. ఈ జీపీఎస్ అనేది లాస్ట్ ఇయర్ 2023 అక్టోబర్ 20 నుంచి అమల్లోకి రావాలని చెప్పి వెళ్తూ వెళ్తూ ఆయన సంతకం పెట్టి వెళ్ళిపోయారు ఆర్థిక శాఖ ద్వారా. రావత్ గారు ఎవరో ఉన్నారు ఆయన చేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వ ఉద్యోగస్తుల వ్యతిరేకతను బాగా క్యాష్ చేసుకున్నారు. ఎలా అంటే నేను వస్తే అంత అద్భుతం జరిగిపోద్ది, నేను సిపిఎస్కి మంచి ఆలోచన నేను చేయగలుగుతాను, సిపిఎస్ దానిపైన అంతకు మించి మెరుగైంది నేను చేయగలుగుతాను, నాకు టైం ఇవ్వండి, నాకు అనుభవం ఉంది, అనుభవం లేని ముఖ్యమంత్రికి టైం ఇచ్చారు, అనుభవం ఉన్న ముఖ్యమంత్రికి మీరు అవకాశం ఇస్తే అద్భుతాలు చేసి చూపిస్తాను. దానికి మద్దతుగా యువగళంలో నారా లోకేష్ గారు చాలా సభల్లో మాట్లాడాడు. జీపీఎస్ అంటాడు, సిపిఎస్ అంటాడు, ఓపీఎస్ అంటాడు, ఇదేంటో అర్థం కావట్లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు న్యాయం జరుగుద్ది, మేము అంతకు మించి మెరుగైంది చేస్తాం, మా ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తులను గుండెల్లో పెట్టుకొని సాగుతాం అనే రేంజ్లో నారా లోకేష్ గారు చెప్పారు. అయ్యే మాటలు అంటే ఇండైరెక్ట్గా అలా వచ్చేసినాయి. పవన్ కళ్యాణ్ గారి విషయానికి వద్దాం. ఆయన ఇంకా మామూలుగానే ఇట్లా జుట్టు ఎగరేసుకొని చెప్తూ ఉంటాడు.
సిపిఎస్ దానికి మేము మంచి మార్గదర్శకాలు తీసుకొస్తాం, చాలా బాగా చేస్తాం. 2 సంవత్సరాలు మాకు టైం ఏంటి, సిపిఎస్ని మేము యుద్ధ ప్రాతిపదికన అసలు మీరు చరిత్రలో కని విని ఎరగని రీతిలో మేము చేస్తాం. 2 సంవత్సరాలు టైము తీసుకోలేదు, ఇంకోటి ఇంకోటి చేయలేదు. ఈలోపే జీపీఎస్ అమల్లోకి వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సంతకం పెట్టిందని మీరు అమల్లో తెచ్చి ఆ జీవోని ఇచ్చారు జూన్ 12 తారీఖు. నాకు తెలిసి ఇది కూడా రేపు ఎల్లుండో లేదు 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 ఇది కూడా మేము వెనక్కి తీసుకుంటున్నామని చెప్పి చెప్పినా చెప్తారేమో, అది అర్థం కాని పొజిషన్. అంటే ఆల్రెడీ చూసేసాం కదా అమ్మఒడి తల్లికి వందనం దాని మీద లేదు లేదు ఇంకా మార్గదర్శకాలు మాకు ఇంకా ఫైనల్ కాలేదని మీరు చెప్తాం. రేపు ఇది ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి కూడా అదే అంటారేమో నేనైతే అనుకుంటున్నా. జూన్ 12 తారీఖు చంద్రబాబు నాయుడు గారు 2023 అక్టోబర్ 20 నుంచి జీపీఎస్ విధానం అనేది అమల్లోకి వస్తుందని చెప్పి జీవో ఇచ్చారు. ఇది ఇప్పటివరకు బయటకు రాలా, నిన్న రాత్రి వచ్చింది. ఇది చూశాక జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోని మీరు అమలు చేస్తే ఎట్లా? ఆ జీపీఎస్ అనేది సరిగ్గా లేదనే కదా ఆయనకు మేము వ్యతిరేకమైంది, మీరు అదే అమలు చేస్తానంటే ఎట్లా? ఇంకా అప్పుడు ఆయనే నయం కదా, ఇట్లా చేస్తే ఎట్లా ఐదు అని చెప్పి టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఎంప్లాయీస్ యూనియన్ ఉంటాయి కదా వాళ్ళు, ఆ యూటీఎఫ్ సంబంధించి అందరి కింద ఉంటారు కదా ఉద్యోగస్తులు, ఆ ఒక యూనియన్ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఒకసారిగా డిమాండ్ అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తూ ఉన్నాయి. లేదు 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 మీరు ఇటువంటి చేస్తే మేము డిమాండ్ లేదు, అంత ఇంకా హెచ్చరికలు అంత మించి పోలేదు, ఇప్పుడు ఇటువంటి చేస్తే మేము ఖండిస్తాము, దయచేసి మీరు ఇటువంటి ఇంకా చేయొద్దు, ఇది ఇప్పటికే మీరు క్యాన్సిల్ చేసేసేయండి, ఈ జీవోని మీరు వెనక్కి తీసుకోండి, జీవో నెంబర్ 54 ఏదో వెనక్కి తీసేసుకోండి, అసలు ఇది ముందు పోవటానికి లేదు, దయచేసి ముఖ్యమంత్రి గారు మా మాటలు మీరు వినండి ఐదని చెప్పి టీచర్స్ యూనియను, ఆ యూటీఎఫ్ వాళ్ళు, ఎంప్లాయీస్ యూనియన్ వాళ్ళు వీళ్ళందరూ రాత్రి అయితే ఖండించిన వాళ్ళు కూడా ఒకసారి షాక్ మోడ్లోకి వెళ్ళిపోయారు. మోసపోయామా మోసపోయామా అనే రేంజ్లో. బహుశా ఒక 4-5 రోజుల్లో దీనికి పూర్తి స్థాయిలో ఇంకా చర్చ జరిగింది కాబట్టి ఏంటి ఏంటి ఐదు అని చెప్పి ప్రభుత్వం తరపున వాళ్ళు, మన పార్టీ తరపున మనము అందరం చర్చించుకునే విధానం ఉంటుంది కదా, అంటే ఏం జరుగుద్ది ఇది అని చెప్పి అప్పుడు ఇంకా ప్రభుత్వ ఉద్యోగస్తులకు క్లారిటీ వస్తుంది. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులకు అన్నీ తెలుసు, మీరు మాకు చెప్పేది ఏంది, మీరు చదువు రాని చదువు సంధ్యలు రాని ఎదవలు, మేము మీకు చెప్పేవాళ్ళం అని అట్లా ఉంటారు. కాబట్టి టీచర్లు వీళ్ళందరూ దయచేసి మీరు కూడా కొన్ని రోజులు వినండి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయని అంటాడు, వరదరాజుల రెడ్డి గారేమో ఇంకో డింగ్ డింగ్ అని ఇంకో బూత్ తిడతాడు, అయ్యన్న పాత్రుడు గారేమో బండబూతులు తిట్టేస్తాడు మున్సిపల్ అధికారులు, అచ్చెన్నాయుడు గారేమో బిల్ల పెట్టుకొని వెళ్ళండి అంటాడు, జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళేమో అవి ఆర్టీఓ అని మహిళల్ని ఎన్న బూతులు తిట్టాడో అవి అందరూ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు ఛాంబర్లో సిఐ గారు చెప్పులు బూట్లు వేసుకొని వెళ్ళాడని చెప్పి ఆయన సస్పెండ్ చేయటం, ఇవన్నీ చూస్తే ఎవరికైనా కానీ బాధాకరమైన విషయం. ఈ ప్రభుత్వంలో ఎందుకు అన్ని సీట్లు వచ్చేలేక అహంకారపూరిత ధోరణిలోకి వెళ్తుందా, ఎలా వెళ్తుందో మనకు కూడా అర్థం కాని పొజిషన్. భవిష్యత్తులో ఇది ఖచ్చితంగా వీళ్ళకి నెగిటివ్ ఇంపాక్ట్, పాజిటివ్ ఇంపాక్ట్ అనేది చూడాలి. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు, ప్రజావేదిక కూల్చివేత్తం మొదలుపెట్టాడు ఐదని. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇళ్ళలు, నాయకుల్ని హత్యలతోటి, దాడులతోటి మొదలుపెట్టారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఇబ్బందికర వాతావరణం దేవుడే చూస్తూ ఉంటాడేమో బహుశా వీళ్ళకి.